కొట్టుకుంటావేమో అనుకున్నా. ఒక్క నిమిషం. పాత్రికేయ మిత్రులకు నమస్కారములు. నా పేరు కేటీ వెంకటేష్, ఎమ్మిగనూరు మండల కన్వీనర్ నా పేరు. సోమవారం ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో తేదీ ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు మల్కాపురం స్మార్ట్ కార్డుల పంపిణీకి జిఎస్టి, సూపర్ జిఎస్టి, జిఎస్టి వల్ల సామాన్యమైన ప్రజానికానికి తక్కువ ధరలోనే నిత్యావసర వస్తువులు అన్నీ తగ్గేవా అని చెప్పడానికి, అట్లే పనిలో పనిగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనంవి మీ గ్రామానికి ఇన్ని పడేవని ప్రోగ్రామ్ చేసుకొని చేయడం కోసమని మల్కాపురం గ్రామానికి పోవడం జరిగింది. ఆ రోజు అక్కడ ప్రోగ్రాంలో సర్పంచ్ గారు ఏం పని చేయలేదని మాట్లాడడం జరిగింది. దాని మీద నిన్న కొంతమంది ఆ మల్కాపురం గ్రామ సర్పంచ్, పక్క ఊరి గ్రామ సర్పంచ్ భర్త, ఎంపీపీ కేశన్న గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ప్రెస్ ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు కానీ ఏమీ మల్కాపురంలో అభివృద్ధి జరగలేదని మాట్లాడడం జరిగింది. అక్కడ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపుగా ఒక కోటి తొంభై లక్షలతో సీసీ రోడ్లు దాదాపుగా nineteen percent ninety percent C C రోడ్లు వేయడం జరిగింది. దాని తర్వాత అక్కడ మోహన్ రెడ్డి గారు అసలు రోడ్డు అనేదే తెలియని ఆ గ్రామాలకి బనవాసి ఫారం నుంచి బనవాసిని కలుపుతూ, మల్కాపురం కలుపుతూ, కోటికలను కలుపుతూ, మరి రింగ్ రోడ్డుగా మరి తిరిగి వచ్చి ఆదోని బైపాస్ లో కలిపినట్ట ఘన చరిత్ర బీవీ కుటుంబానికి ఉన్నది. బివి మోహన్ రెడ్డి గారు చేశారు. అప్పట్లో అసలు రోడ్డు అనేది ఆ గ్రామాలకు పరిచయం లేని పరిస్థితిలో ఆ రోడ్లు వేశారు ఆయన. దాని తర్వాత ఆర్డిఎస్ రైట్ కెనాల్లో తీసుకురావడం జరిగింది. రెండు వేల కోట్లతో ఆ కెనాల్లో బివి జయనాగేశ్వర రెడ్డి గారు పట్టుబట్టి తీసుకురావడం జరిగింది. కానీ అక్కడ మల్కాపురం గ్రామంలో డీపట్టా కలిగిన భూములు ఒక వంద ఎకరాలు ఉంటే అక్కడ వన్ పాయింట్ ఫైవ్ టిఎంసీ నీరు నిల్వ ఉండేటట్టు ఆ ఈ చుట్టుపక్కల గ్రామాలకి సాగు త్రాగునీరు అవసరాల కోసము అక్కడ ఒక రిజర్వాయర్లు ఏర్పాటు చేయాలా, అట్లయితే ఈ గ్రామాలు బాగా ఎవరి మీద ఆధారపడినట్ల ఫ్యాక్షన్ జోలికి వెళ్ళనట్ల బాగా బతుకుతామనే ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేయడము. దాని తర్వాత అనుకోకుండా దురదృష్టవశాత్తు గవర్నమెంట్ పడిపోవడం వల్ల తర్వాత వచ్చిన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఆ భూముల్ని కాదని కోటికల్ భూములు, పట్టా భూముల్ని ఈ రీ రివర్స్ టెండరింగ్ పేరుతో అక్కడ లొకేషన్ చేంజ్ చేసి పట్టా భూముల్ని అక్కడ మెన్షన్ చేసి కోటికల రైతులకు సంబంధించిన భూములు ఇవ్వడము, ఇక్కడ మల్కాపురం రైతులనేమో రిజర్వాయర్ వస్తే మీ భూములు పోతావి, మేము నేనే కాపాడుతున్నాను, నాకు ఓటేయండి అని ఇక్కడ వాడుకునడము, అక్కడ పోయి మీ భూముల్లో రిజర్వాయర్ కట్టనట్టు నేను ఆపుకుంటానని వాళ్ళని మభ్య పెట్టడము, రెండు గ్రామాల మధ్యన ఇక్కడ రిజర్వాయర్ రాకుండా అక్కడ పని జరగకుండా ఈయన పట్టా భూముల్నే గవర్నమెంట్కి ఇచ్చేటట్టు మోసం చేసి రెండు గ్రామాల రైతుల్ని, ప్రజల్ని, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో తాగునీటి అవసరాలకు ఇబ్బంది అయ్యేటట్టు చేసిన ఘన చరిత్ర చెన్నకేశవరెడ్డి గారికి. ఇప్పుడు మరీ ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారితో పట్టుబట్టి వాటిని తిరిగి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సిరాలదొడ్డి గ్రామానికి అసలు రోడ్డే వేయకుండా తార్ రోడ్డు వేసినట్టు ఒక నల్ల తార్పాలు ఫోటో కొట్టి బిల్లు చేసుకొని తిన్న ఘన చరిత్ర మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి కుటుంబ సభ్యులకు కానీ, వాళ్ళ కార్యకర్తలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ దక్కేది కానీ వేరే ఎవరు అట్లా పనులు చేయలేదని, మరి సొంత క్వారీ నుంచి వాళ్ళ ముడి పదార్థాన్ని, వాళ్ళ తయారు చేసిన సరుకుని బయటికి తీసుకొని రానిక గవర్నమెంట్ ఆస్తులు అంటే గవర్నమెంట్ డబ్బులతోని సిరాలదొడ్డితో క్వారీ కాటికి తారు రోడ్డు వేసుకున్న దౌర్భాగ్యమైన ఆలోచనలు నింది మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి. ఈ వల్ల గుర్తు లేకుండా వీళ్ళు ఏదో జయనాగేశ్వర రెడ్డి గారు పని చేయలేదు, మోహన్ రెడ్డి గారు పని చేయలేదు, మేము ఎప్పుడు పని చేసుకుంటూ ఉంటాం, మా నాయకుడు మమ్మల్ని ఎప్పుడు నిద్రవానినట్టు ఉంటాడు, మా నాయకుడు కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజల మేలు కొరకు ఆలోచన చేస్తున్నాడని ఆ ముగ్గురు నాయకులకి మనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా చెన్నకేశవరెడ్డి గారు చాలా మేలు చేశాడు ఈ నియోజకవర్గానికని ఏదో మాట్లాడినారు. చెన్నకేశవరెడ్డి గారు ఏమీ చేయలేదు. ఎంఎస్పి కాలువ అంటే మిట్ట సోమపురం కాలువకి నానాయకట్లు తన సొంత భూములకి కాలువలు మళ్ళించి తూములు పెట్టి కింద మిట్ట సోమపురం కాటికి పోయే నీళ్ళని వాడుకొని కింద గ్రామాలు తిమ్మాపురము, దైవందిన్న, సోమలగూడూరు, మిట్ట సోమపురం గ్రామాలని అరణ్యము పట్టించి పై గ్రామాల వాళ్ళ సొంత పంచాయతీలో నాణ్యకట్లని పెంచి పోషించిన చరిత్ర చెన్నకేశవరెడ్డి గారికి ఉన్నది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు గెలిచారు ఉప ఎన్నికలతో కలిపి. ఏ రోజైనా పట్టుమని నాలుగు సార్లు కూడా శాసనసభలో నిలబడి మాట్లాడిన చరిత్ర లేదు. మిమ్మల్ని ఓటేసి గెలిపించింది పోయి ఏదో చట్టసభల్లో కూర్చోమని కాదు, ఇక్కడ ఉన్న ప్రజానీకానికి, రైతాంగానికి, ప్రజలకు గొంతెత్తి ఇక్కడ ఉన్న స్థితిగతులను వివరించాలని మిమ్మల్ని చట్టసభలకు పంపిస్తే మీరు పోయి అక్కడ నాలుగు సార్లు ఎమ్మెల్యే అయిన ఒక వ్యక్తి, ఒక పెద్ద ఆయన ఒక్కసారి కూడా ఇక్కడ విషయాలు, ఇక్కడ స్థితిగతులు మాట్లాడిన చరిత్ర లేదు. వీళ్ళు జయనేశ్వర రెడ్డి గారి గురించి మాట్లాడతారు. మరి రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే పూర్తి చేయ ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరము పోయిన ప్రతిసారి ప్రతి అసెంబ్లీ సమావేశాలకి ఇక్కడ కుల సంఘాలు కానీ, ఇక్కడ స్థితిగతులు కానీ, ఇక్కడ సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, ఇక్కడ పరిశ్రమల గురించి కానీ, ఇక్కడ నిరుద్యోగ సమస్య గురించి కానీ గొంతెత్తి గర్జించిన చరిత్ర మా నాయకుడు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఉండదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రాథమిక సహకార సొసైటీ, ప్రాథమిక సహకార సొసైటీలో ఐదుని మిర్చి చేసి కడిమెట్లలో ఈ మండల హెడ్ క్వార్టర్కి ఎనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరంలో తన సొంత పంచాయతీలో పెట్టుకుంటే సహకార సొసైటీలో వీళ్ళు ఈ మీటింగ్ లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన వాళ్ళు వాళ్ళ సొంత పంచాయతీలోన సహకార సొసైటీలు ఎత్తుకొని పోతే కూడా మాట్లాడలేదు. ఐదు సహకార సొసైటీలు ఐదు సహకార సొసైటీలు మిర్చి చేసి కడిమెట్ల ప్రాథమిక సహకార సొసైటీ అని అక్కడ పెట్టుకొని అక్కడ సహకార సొసైటీలో ఉన్నటువంటి డబ్బులు కానీ మందులు కానీ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్ని ఆ సొంత పంచాయతీలకే వాడుకున్నారు తప్ప వేరే పంచాయతీలకి ఇవ్వలేదని, మిగతా సొసైటీలో అన్ని నిర్వీర్యం చేసి ఇంత దౌర్జన్యం చేస్తే కూడా ఒక్కరోజు కూడా ఈ గ్రామాలకు సంబంధించి మాకు చెన్నకేశవరెడ్డి దేవుడు, వీరుడు, సూర్యుడు అని ప్రగల్భాలు పలికే మనుషులు సొంత గ్రామంలో సొంత పంచాయతీలో సర్పంచులైన సొంత గ్రామం రైతుల గురించి ఆలోచన చేయలేదు. ఇది వాళ్ళ దౌర్భాగ్య పరిస్థితి. అదేవిధంగా కోటకల్లో సర్పంచ్ భర్త నేను సర్పంచ్ అని చెప్పుకుంటూ ప్రెస్ మీట్ లో మాట్లాడాడు. ఎమ్మిగనూరు మండల కన్వీనర్ గా తిమ్మాపురం వెంకటేష్కి ఇచ్చారా, ఆయన వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ గెలలేదు అని అటువంటి వానికి మండల పార్టీ అధ్యక్షుడు ఇచ్చారా జయనాగేశ్వర రెడ్డి గారు అని చెప్పారు. నిజమే, మేము చేలో పని చేసుకొని పొలంలో పని చేసుకొని చెట్టు కింద పండుకునే వాళ్ళమే, కానీ పార్టీకి నమ్మకంగా పనిచేసే వాళ్ళం, కార్యకర్తలని కంటికి రెప్పలుగా కాపాడుకునే వాళ్ళం. కానీ మామేమి అక్కడ మేము చాలా గ్రామాల్లో చాలా అభివృద్ధి చేసామని మాట్లాడారు. ఒక కోటి ఎనభై లక్షలు చేసిన మేము చేసిన సీసీ రోడ్లకి మురికి కాలువలోను పూడెత్తలేని దౌర్భాగ్య పరిస్థితులు ఆ ఊరు సర్పంచ్ ఉన్నాడని ఈ రోజు కానీ మాట్లాడతాం ఆ విషయంలో. ఇంకొక విషయము, నిధులు ఖర్చు చేయకుండా తిరిగిపోయేవని కానీ చెప్పాము, ఆ మాటకు మేము కట్టుబడి ఉన్నాం. కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పుడు వరకు మీ పంచాయతీలో ఒక్క అంటే ఒక్క రూపాయి కానీ ఖర్చు పెట్టలేదు. కానీ వైఎస్ జగన్ గారి పరిపాలనలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్పంచులు రోడ్డు మీదకి వచ్చి సి బెలగల్ మండలం గొల్లలదొడ్డి గ్రామంలో, అయ్యా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మా భార్య పిల్లల్ని మిమ్మల్ని నమ్మి మేము ఎన్నికల్లో పోయామే, మిమ్మల్ని నమ్మి కొంత గ్రామానికి అభివృద్ధి చెందామే, మాకు బిల్లులు పెట్టలేదు, మా భార్య పిల్లల్ని అమ్మనికి మేము సిద్ధంగా ఉన్నాము, కొనే వాళ్ళు ఎవరైనా ఉంటే పంపించండి అని మాట్లాడిన చరిత్ర మీ పరిపాలనలో ఉన్నది. మీరు మేమేమో చేసామంటే ఇక్కడ దాదాపుగా ఐదు లక్షల చిల్లర, నాలుగు లక్షల చిల్లర మీరు ఖర్చు పెట్టనట్ట రిటర్న్గా వెళ్ళిపోయింది ఉన్నది. నీకు రికార్డెడ్గా ఇస్తాం మేమేమో, మీ లెక్క ఊకదుంపుడు ఉపన్యాసాలు చేయం. ఏదన్నా మాట్లాడితే రికార్డెడ్గా మాట్లాడతాం. ఇంకోటి, మా ఎమ్మెల్యే గారు ఎద్దులైన మాట వింటావు కానీ మల్కాపురంలో సర్పంచ్ మాట వినడని మాట. మరి మీరు మా జగన్మోహన్ రెడ్డి గారు లయను సింహము సింగిల్గా వస్తుందని ఒక క్రూర జంతువుతో మీ నాయకుడిని పోల్చుకుంటే, మా నాయకుడు మిమ్మల్ని ఒక సాధు జంతువుతో, ఒక రైతుకి పని చేసే ఇష్టంగా ప్రాణంగా ప్రేమించే ఒక జంతువుతో, అంటే ఒక కుటుంబ సభ్యుడు, ఎద్దులో రైతుకి కుటుంబ సభ్యులతో సమానం, అటువంటి సాధు జంతువులతో పోల్చాడు తప్ప మీలాగా క్రూర జంతువులతో పోల్చలేదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.